2వ కొరింథీ 5:17. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
వాడు నూతన పాతవి గతించెను, ఇదిగో
దేవునామానికి మహిమ కలుగును గాక. మనం పక్కనుంటే మనం నూతన సృష్టిగా మారము. పక్కనుంటే కొత్త జీవితం మనకు రాదు. క్రీస్తులో ఉంటేనే మనకు క్రొత్త జీవితం వస్తుంది. మనం నూతన సృష్టిగా మారగలుగుతాం. మనలో ఏ అయితే ఉన్నాయో ఎవరో వచ్చి చెప్పాల్సిన అవసరంలా, నీ జీవితంలో ఇవి ఉన్నాయని ఎవరో చెప్తే తెలుసుకోవాల్సిన అవసరంలే. నీకు నీవే అర్థం చేసుకోవాలి. నాకు నేనే అర్థమవుతుంది. నేను 2024లో ఎలా జీవించాను, ఎలా ఉన్నాను, నా జీవితంలో ఏమున్నాయి, దేవునికి అడ్డంగా ఏమున్నాయి అని నాకు అర్థం కావాలి. నాకు అర్థమైనంత వరకు నేను మారాలంటే చెప్పండి తర్వాత మాట ఏందో. నాకు అర్థమైనంత వరకు నేను మారాలంటే మారలేను. అలాగే మీకు అర్థమైనంత వరకు మీరు మారాలంటే ఎవరు కూడా మారలేరు.
మారలేదు.
ఇదిగో నా జీవితంలో ఇది ఉందని నీకు అర్థమైతే దాన్ని వదిలిపెడితేనే నీవు నూతన సృష్టిగా మారగలుగుతావు.
మారలేదు.
లేకపోతే దాన్ని అలాగే నువ్వు హృదయంలో పెట్టుకొని నువ్వు నిలబడ్డావు అనుకో, నూతన సృష్టిగా నువ్వు మారలేవు. ఇప్పుడు వర్షం పడితే పాత నీళ్ళన్నీ ఏమైపోతాయి? ఆ పాత నీళ్ళన్నీ కొట్టుకొని వెళ్ళిపోతాయి.
కొట్టుకొని పోయి
కొత్త నీళ్ళు వచ్చినప్పుడు ఏమైతే అక్కడ నిలవబడతాయి. ఆ కొత్త నీళ్ళు వచ్చిన తర్వాత ఎలా ఉంటాయి ఆ నీళ్ళన్నీ కూడా? చాలా
తేటగా బాగుంది.
పాతదంతా కొట్టుకొని పోయినప్పుడు అదంతా ఫ్రెష్గా అక్కడ నిలబడతాయి. అప్పటికేమో వచ్చేటప్పుడు ఎలా ఉంటాయంటే అవన్నీ ఎర్రగాను లేకపోతే చాలా గలీజ్గాను నీళ్ళు ఉంటాయి. అవన్నీ కొట్టుకొని పోయిన తర్వాత చూడండి ఒకసారి నీళ్ళు ఎలా ఉంటాయో, చాలా తేటుగా కనపడుతూ ఉంటాయి. అలాగా మన హృదయంలో ఉన్న పాత జీవితాన్ని అంతా తీయకపోతే నువ్వు కొత్త హృదయం నీలోకి రాలేదు. పాత హృదయంలో అలాగే ఉంటే ఎలా వస్తాయి? ఆ హృదయంలోకి వేరేటి వెళ్తాయా? ఇప్పుడు ఒక దబర్ నిండా నీళ్ళు ఉన్నాయనుకోండి, ఆ దబర్ నిండా నీళ్ళు ఉంటే మళ్ళీ నీళ్లు పోస్తే దాంట్లో నిలబడతాయా? నీళ్ళు ఉంటాయా?
నిలబడవు, పోతానే ఉంటాయి.
నీళ్లు పోయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ నిండా నీళ్లు ఉంటాయి కాబట్టి మళ్ళీ పోయడానికి అవకాశం ఉండదు. అలాగే మన పాత జీవితం మన హృదయంలో ఉన్నట్లయితే వాక్యం మళ్ళీ హృదయంలోకి వెళ్ళడానికి అవకాశం ఉండదు. మన హృదయం ఖాళీ కావాలి. మన హృదయం ఎప్పుడైతే ఖాళీగా అవుతుందో అప్పుడు నూతన మాటలు మన హృదయంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనం నూతనంగా మారగలుగుతాం. ఎందుకు ఈ నూతనంగా మారమంటున్నాడంటే ఒకసారి ఎఫెసీ రాసిన పత్రిక 4:22లో చూడండి ఒకసారి.
కావున మునుపటి ప్రవర్తన విషయం
కావున మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావము వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గల వారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
విషయంలోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆమేన్. పాత ఏమున్నాయి మనలో? పాతవన్నీ కూడా ఏమున్నాయి?
మోసకరమైన దురాశ ప్రవర్తన.
మునపటి ప్రవర్తన. 2024లో ఏ ప్రవర్తన ఉంది నీ దగ్గర? ఒకసారి ఆలోచన చేయండి. ఈ 24 అంతటిలో నా దగ్గర ఉన్న ప్రవర్తన ఏంటి? నేను ప్రవర్తించిన ప్రవర్తన ఎలాగుంది? నా ప్రవర్తనను బట్టి ఇతరులు నన్ను దూషించేటట్లున్నాయా?
4:22.
ఇతరులు నా ప్రవర్తన బట్టి బాధపడేటట్లుందా? మన ప్రవర్తన ఇతరులకు నెమ్మది కలిగించేటట్లుందా? ఎలా ఉందని ఒకసారి ప్రవర్తనను ఆలోచన చేయండి. రెండవది దురాశ వలన. పెద్దల సామెత అంటారు కదా, దురాశ దుఃఖానికి చేటు. ఆశ ఉండాలి కానీ మరీ దురాశ ఉండకూడదు. ఆశపడతాం, ఏదైనా ఒక వస్తువు చూసినప్పుడైనా ఏదైనా చూసినప్పుడైనా ప్రతి ఒక్కరికి దాని మీద ఆశ కలుగుతుంది, కరెక్టే. కానీ దాని మీద దురాశ మనకి ఉండకూడదు. మన దురాలోచనల వలన, దురాశ వలన చెడిపోయిన మన ప్రవీణ స్వభావము దేని వలన చెడిపోయాం మనం? మొదటిది ప్రవర్తన వలన, రెండవది దురాశ వలన. ఈ రెండు ఉంటే మనిషి ఏమైపోతాడు? చదివాం కదా, ప్రాచీన స్వభావం ఉంటుంది, మన స్వభావం అంతా మారిపోతుంది. అంటూ ఉంటారు కదా, అరే నువ్వు భలే మారిపోయావురా అమ్మ, నువ్వు భలే మారిపోయావు ఇప్పుడు, అప్పుడు ప్రభావం అప్పుడులాగా ఇప్పుడు లేవే, అప్పుడు మాట్లాడినప్పుడు ఇప్పుడు మాట్లాడలేదే, అప్పుడుండే స్వభావం నీలో ఇప్పుడు లేదే అని అడుగుతారా అడగరా? మీ ప్రవర్తన, పాత ప్రవర్తన ఏదైతే ఉందో అదంతా కూడా ఏం చేయాలి? వదులుకోమంటున్నాడు. మనం వదులుకోవాలి. కొన్ని కొన్నిసార్లు కొన్ని వదులుకోవాలి, కొన్ని కొన్నిసార్లు మనం దాన్ని అనుసరించాలి. అనుసరించేటివి ఉంటాయి, వదులుకునేటి ఉంటాయి. వదులుకునేటి మనం వదులుకోవాలి. ఏదైతే మనం ఒక్కొక్క వృత్తిలో ఒక్కొక్కసారి ఉంటాం కదా, ఒక్కొక్క పని ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాం. దానిలో మనం ఎలా ఉండాలి? అది ఏ పనైనా కావచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. ఉంటున్నప్పుడు మనం ఎలా ఉండాలంటే మన ప్రవర్తన అక్కడ మనం మార్చుకోవడానికి ప్రయత్నం చెయ్యాలి. అది ఉద్యోగం కావచ్చు, చేసే పని కావచ్చు, ఇంకొక చోటకి వెళ్ళినప్పుడు కావచ్చు, అది ఏదైనా కానీ చిత్త వృత్తి, మన వృత్తి అది ఏదైనా కావచ్చు. పడ్డాడు. మనము కూడా అలా నూతన పరచబడుతూ రావాలి. అది ఎక్కడున్నా కూడా పరచబడి 24 ఒకసారి చదవండి. నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
యథార్థమైన భక్తియు కలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
యేసు ప్రభువారు ఎలా వచ్చాడు? యేసు ప్రభువారు ఆయన నీతి యథార్థంగా వచ్చాడు.
నీతి, యథార్థమైన
నవీన స్వభావం కలిగిన వాడుగా ఆయన వచ్చాడు. నీతిగానే జీవించాడు, యథార్థంగానే జీవించాడు, నవీన స్వభావంతోనే ఆయన ఇక్కడ ఉన్నన్ని రోజులు జీవించాడు. అయితే ఈయన కూడా నవీన స్వభావమును కలగజేసుకొని ఉన్నాడు కనుక చెప్పండి, మనల్ని కూడా ఆయన పోలికలో చేసుకున్నాడు కాబట్టి ఆయనలో ఉన్నవన్నీ మనలోకి ఏం కావాలి?
పోలికలో రావాలి.
రావాలి. ఆయనలో ఉన్నవన్నీ మనలోకి వచ్చినప్పుడే మనం ఆ స్వభావం కలిగిన వారుగా కనబడతాం. మనం అప్పుడు నూతన సృష్టిగా కనబడతాం. లేకపోతే మనం నూతన సృష్టిగా కనబడలేం. అందుకనే ఇలాంటివన్నీ ఉన్నాయనే మీ పాత స్వభావాన్ని మీరన్నీ కూడా వదిలిపెట్టండి. ఇదిగో పాతవన్నీ కూడా గతించాను, ఇదిగో అన్నీ క్రొత్తవాయను. కొత్తవి కావాలి. క్రొత్త అయినప్పుడే మనం నూతన సృష్టిగా నిలబడగలుగుతాం.